హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు మేము డిమార్ట్కి వెళ్ళి ఇవి తీసుకున్నామని చూపిస్తాను. ఫస్ట్ లంచ్ బాక్స్.
మంచి
లంచ్ బాక్స్ చూడండి.
అందులో ఎట్లా వచ్చినాయి ఓపెన్ చేసి చూపి.
చూడండి, లోపలికి బాక్స్ వచ్చింది. స్పూన్ అను ఫోర్క్. సో చిన్న బాక్స్ చూడండి ఎలా ఉందో, చిన్నగా ఉంది కదా.
దాంట్లో ఏం పెట్టుకోవచ్చు మనం?
మన curries, Curd rice.
Curries, curd rice. Okay, next one.
Mummy చూడండి,
Okay, కిందికి చూపి. ఇది వచ్చేసి మినపగుండ్లు.
మిరపగుండ్లు,
పక్కన పెట్టు. నెక్స్ట్ ఇంకొకటి, ఇదేంటి? జీలకర్ర, షుగర్.
జీలకర్ర, షుగర్,
ఓకే, గోధుమ రవ్వ.
గోధుమ
ఏంటి? శనగపప్పు.
శనగపప్పు,
శనగపప్పు కాదు, పెసరపప్పు, మూంగ్ దాల్ లాంటిది.
పెసరపప్పు. నెక్స్ట్ మా తమ్ముడికి చిన్న చిన్న ఇడ్లీలు చేసేది.
ఎస్,
నాకు పెన్సిల్స్ స్కూల్కి.
అక్కడ పెట్టే రవ్వ అటు పెట్టి వెనక పెట్టేసుకో.
ఇడ్లీ ఇడ్లీ రవ్వ,
ఎస్,
పిండి,
సేమియా పిండి అంటారు, సేమియా.
సేమియా.
ఓకే, ఇక్కడ పెట్టేసే. ఓకే, లంచ్ బాక్స్ ఇంకొకటి ఓపెన్ చేసి చూపి ఒకసారి అది.
లంచ్ బాక్స్ ఇదిగో, ఇదిగో లంచ్ బాక్స్,
చూపి. ఇంకో లంచ్ బాక్స్ ఒకసారి ఓపెన్ చేసి లోపల చూపించు.
ఇంకో లంచ్ బాక్స్
లోపల ఇంకోటి కర్రీస్కి ఏదైనా సలాడ్ వేసుకోవడానికి కదా, చిన్న బాక్స్ వచ్చింది, మినీ బాక్స్.
చెప్తా.
అదేంటి? ధనియాలు.
ధనియాలు,
ఇది వచ్చేసి కాంబో చూపిద్దాం. ఏమేమి ఉన్నాయి అందులో చూసి చెప్పు.
ఆ పెన్సిల్, ఎరేజరు, ఇంకా కలర్ పెన్సిల్స్, ఇంకేదో వచ్చింది. అది స్కేల్ అయితే కాదు కానీ డబ్ స్కెచ్ పెన్,
పెన్ పెన్సిల్స్ ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ ఇంకో బిర్యానీ మసాలా.
బిర్యానీ మసాలా వెనకాల పెట్టేద్దాం. ఇవి ఎరేజర్స్, ఎరేజర్స్ చూడదా బాగున్నట్లు లాగానే.
ఓకే, వీళ్ళు అలాంటి సోప్స్ సబ్బులు అలాంటివి ఏం తీసుకోలేదు ఇంకా నేను. అసలు ఆ జనాన్ని చూసి ఫస్ట్ మాకు భయం అయిందనమాట, ఎక్కడి నుంచి వచ్చారు ఎంత జనం అనిపించింది. మీకు వీడియోలో కూడా ఇంకా చూపిస్తాను. ఇదేంటి నాన్న? Basmati rice, biryani rice.
Basmati rice biryani
Yes,
ఆ స్కూల్కి మా teacher వాటి పట్టుకుని ఇలాంటిదే ఉంది మా టీచర్ కూడా.
okay
స్ట్రాబెర్రీ జెల్లీ తీసుకున్నాం.
ఓకే,
ఇవి వెనకాల పెట్టాను, ముందర పెట్టాను.
ఎక్కడొక్కడ పెట్టుకో. నేను ఈ బాక్సెస్ ఒకటి వచ్చేసి 120, ఒకటేమో కింద వచ్చేసి 79 రూపీస్.
ఫ్రెండ్స్ చూడండి, పప్పు, శనగపప్పు.
శనగపప్పు, ఇది ఇడ్లీలేమో 49 అంటే 50 రూపీస్ పడ్డది. బాల్స్ ఏమో చిన్న చిన్న అవి 35 రూపీస్ అయితే పడింది అనమాట. మీకు నేను ఖచ్చితంగా చూపిస్తాను.
నెక్స్ట్ వచ్చేసి పెద్ద మొద, పెద్దది
మజా తీసుకున్నాము ఒకటి, ఒక మజా బాటిల్. ఇది వచ్చేసి మాకు మజా 45 50 రూపీస్ పడ్డది, డీమార్ట్లో తీసుకున్నాం కదా.
చూడండి. బస్సు నా కంబాక్స్, ఇందులో పెన్సిల్, షార్ప్నర్, ఇంకా ఎర్రదూరు ఇంకేదో వచ్చింది. ఎట్లాంటిది?
నచ్చింది. పిస్తా.
పిస్తా.
పిస్తా పప్పు.
పిస్తా పప్పు ఎందుకు కొన్నాం?
Yes, two napkins. Yes, chips.
నేను తీసుకున్నా చిప్స్.
ఓకే. జీడిపప్పు.
జీడిపప్పు. ఇది వెనక.
సగ్గుబియ్యం.
సగ్గు బియ్యం.
ఎస్, అక్కడ పెట్టు. ఫ్యాంటసీ.
డార్క్ ఫ్యాంటసీ పెద్ద డబ్బా.
చూపి, మంచి చూపి.
డార్క్ ఫ్యాంటసీ పెద్దది.
ఓకే, అది రోజుకు ఒక్కటే తినాలి, రోజుకు నాలుగైదు అడగొద్దు.
పిండి.
ఆశీర్వాద్, ఆశీర్వాద్ గోధుమ పిండి. ఓకే, ఇంకా అక్కడ పెట్టు.
ఇక్కడ ప్లేస్ దగ్గర ఇక్కడ పెట్టండి.
పెట్టు.
ఇంకా మా తమ్ముడు షార్ట్.
ఓకే, షార్ట్ టాప్ కాదు, టీ షర్ట్ అనమాట.
చూడండి.
ఓకే, ఇది చూసారు కదా, షార్ట్ అనమాట.
నీళ్ళు.
పల్లీలు. ఒకటే గొల, నేను చూపిస్తా, నేను చూపిస్తా, నువ్వు వద్దు అని. సరే చూపి, నీకేమి అని.
టర్మరిక్ సాల్ట్ అయిపోయిన కొన్ని టూ ఇది.
ఏది?
ఇది.
ఏంటిదమ్మా? Chia seeds.
Chia seeds.
అయిపోయిందా?
ఓకే గైస్, అంతే వీడియో. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం, బాయ్.
బుక్స్ చూడండి, ఇవన్నీ వచ్చి ఇవన్నీ అట్టా వేయాలి.
నేను చూపిస్తా.
ఓకే, చూ.
గైస్, మా బుక్స్ ఇవి.
Note books, text books.
Note books, text books.
వీటన్నిటికి ఇంకా అట్టాలు వేయాలి, స్టిక్కర్స్ ఉన్నాయి, అవన్నీ వేయాలంటే చాలా పని ఉంది.
చాలా.
ఇవన్నీ సదురుకొని ఇవన్నీ సదరాలి. నాకు బాగా డీల్సగా ఉంది.
గైస్, ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి నేమ్స్ రాసుకోవచ్చు.
అది మీ స్కూల్ నేమ్, మీ స్కూల్ నేమ్ ఏముంది చెప్పు అక్కడ.
SGB British foundation school.
అంతుందా? ఓకే, దా. ఫైనల్ ఇవన్నీ మా సామాన్లు ఇప్పుడు తెచ్చింది. ఇందులో కొన్ని ఇంకా సోప్స్ లేవు, లిక్విడ్స్ తేలేదు, సర్ఫ్ అలాంటివి కూడా నేను అసలు ఇంకేం తీసు మంచిగుండు. ఎందుకు అట్లా?